నా వందనాలు పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, అలాగే సిఆర్ గారికి నా వందనాలు చెల్లించుకుంటున్నానండి. అలానే సన్నిధిలో చేరిన ప్రతి ఒక్కరి పెద్దలకి, స్త్రీలకి, సండే స్కూల్కి, అలానే నా తోటి యవనస్తులకు అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. పత్రిక పాఠ్య భాగము ఎఫెసీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను నుంచి ఇరవై మూడు వరకు మనం చదువుకున్నాం కదా. మన అంశం ఏంటండి? క్రీస్తునందు విశ్వాసంతో ఎదుగుట, growing with faith in God. అంటే ఎఫెసీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వచనం చదువుకుందామండి.
ఈ హేతువు చేత ప్రభువైన యేసునందలి మీ విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి యెడల
ఈ హేతువు చేత ప్రభు అయిన యేసునందలి మీ విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి అందరి ఎడల
మీరు చూ మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చియు
మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చియు నేను విన్నప్పటి నుండి.
నేను వినినప్పటి నుండి.
చాలండి. ప్రభు అయిన యేసునందలి మీ విశ్వాసమును గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. అసలు విశ్వాసం అంటే ఏంటండి? నమ్మకం. అంటే ఎవరైనా మనల్ని ఏదైనా అడిగినప్పుడు అది మనం తిరిగి వారిని అడగకుండా మనం అది చేసి పెడితే అది ఒక విశ్వాసం. అంటే మనం పట్ల వాళ్ళు ఎదురు ఎదురు వాళ్ళు మన పట్ల చూపించే విశ్వాసం, ప్రేమ. ఆ రెండు లేకపోతే మనం దేవుణ్ణి ఆరాధించలేం, ప్రేమించలేం. అలానే ఎఫెసీ అబ్రహాం చూసుకుంటే ఇస్సాకు బలి ఇచ్చాడు కదండి. దేవుడు చెప్పాడు బలి ఇవ్వమని, ఆయన ఎదురు చెప్పాడా? చెప్పలేదు. ఆదికాండం రెండు ఇరవై రెండో అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఒకసారి చదువుకుందామండి.
ఆ సంగతులు జరిగిన తరువాత
ఆ సంగతులు జరిగిన తర్వాత
దేవుడు అబ్రహామును పరిశోధించెను.
దేవుడు అబ్రహామును పరిశోధించెను.
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను.
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తం ప్రభువా అనెను.
అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని,
అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీ ప్రేమించి ఇస్సాకును తీసుకొని గొర్రె దేశమునకు వెళ్ళి అక్కడ
అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో
నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా
ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని చెప్పెను.
అతన్ని అర్పించమని చెప్పాను. చాలండి. అబ్రహాము ఎందుకు వెళ్ళాలి? నా కుమారుని ఎందుకు ఇవ్వాలి అతను అడిగాడండి? అడగలేదు. ఏం చేశాడు? ఏమో ఎదురు చెప్పలేదు. దేవుడు చెప్పినట్టు ఆయన సిద్ధపడ్డాడండి. ఎందుకంటే యేసునందు ఆయన విశ్వాసం ఉంచాడు కాబట్టి దేవుడు ఏదైనా చేస్తాడు అని విశ్వాసం. హెబ్రీ పదకొండో అధ్యాయం పదిహేడో వచనం చదువుకుంటే,
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. అంటే యేసునందు ఆయన విశ్వాసం ఉంచాడు. విశ్వాసం లేకపోతే ఆయన అంత దూరం వెళ్తాడండి? లేదు. ఆయన మాట విన్నాడు కాబట్టి ఆయన వాగ్దానం నెరవేర్చాడు. కాబట్టి ఆయన మళ్ళీ ఆయన విశ్వాసం ఆయన పొందుకోగలిగాడు. అలాగే అబ్రహాము సారా చూసుకున్నట్లయితే వాళ్ళకి సంతానం లేక వాళ్ళు బాధపడుతున్నారు. ఆయన అయితే దేవుడు ఏం చేశాడు? వాగ్దానం చేశాడు, ఆకాశ నక్షత్రముల కంటే మీ సంతానాన్ని విస్తరింపజేస్తానని. కానీ అసలు పిల్లలు వారు పుట్టారా అండి? లేదు, పుట్టలేదు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆయనకి అప్పటికి అబ్రహాం గారికి వంద సంవత్సరాలు వచ్చాయి, అలాగే సారా గారికి తొంభై సంవత్సరాలు వచ్చాయండి. కానీ సృష్టి ధర్మం ఏంటి? వయసులోనే పిల్లలు పుడతారు. వయసు అయిపోయింది. కానీ నెక్స్ట్ సారాకి స్త్రీ ధర్మం కూడా ఉడిగిపోయింది. ఆవిడ గర్భమృతతుల్యం కూడా ఏమైపోయిందండి? అయిపోయింది. కానీ నెక్స్ట్ సారాకి అలాగే, కానీ వారు విశ్వాసం కోల్పోయారా? లేదు. విశ్వాసం కలిగి దేవుని ప్రార్థించారు. ఏమని అనుకున్నారు? సృష్టి ధర్మాన్ని నడిపించేవాడు ఆయనే కాబట్టి ఆయన యందు వారు విశ్వాసం ఉంచారు. విశ్వాసంతో ఆయనకి ప్రార్థన చేశారు. అలాగే హెబ్రీ రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదకొండో వచనం చదువుకున్నట్లయితే, విశ్వాసం బట్టి శారాయును వాగ్దానం చేసిన వాడును నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక
విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసినవాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తన వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను.
వయసు గతించినదైనను గర్భం ధరించుటకు శక్తి పొందెను.
అందుచేత మృతతుల్యుడైన మరి ఒకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రము వలెను సముద్ర తీరమందలి
అందుచేత మృతతుల్యుడైన ఒకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల కంటే సమృ సమృద్ధి నందని
లెక్కింప శక్యము కాని లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను.
లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానం కలిగెను. చూసారంటే ఆయన ఎంత గొప్ప ఆశ్చర్యకార్యం చేశాడు. వారు ఒకవేళ విశ్వాసించకపోతే వారికి అంతలా జరిగేదండి. ఆయన చెప్పిన వాగ్దానం కోసం వారు నిరీక్షించారు. నిరీక్షించి ఆయనకి ప్రార్థన చేశారు. వారికి విశ్వాసం ఉండడం వల్ల వారు ఎంత వాళ్ళు ఎంత ముసలివారైనా వారికి దేవుడు ఏం చేశారు? చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చారు. అంటే ఆకాశ నక్షత్రముల కంటే వారి సంతానాన్ని విస్తరింపజేశాడని చెప్తున్నాడు దేవుడు. అలాగే రోమా రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదువుకున్నట్లయితే,
నీ సంతానము ఇలాగుండునని
నీ సంతానం ఇలాగ ఉండునని చెప్పిన దానిని బట్టి
చెప్పిన దానిని బట్టి తాను అనేక జనులకు తండ్రి అగునట్లు
తాను అనేక జనులకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను.
నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేళ్ల వయసు గలవాడై ఉండి
మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి
అప్పటికి తన శరీరము తుల్యమైనట్టును,
తన శరీరం మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని విశ్వాసం వలన దేవుని వాగ్దానం గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి
శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని విశ్వాసము వలన దేవుని వాగ్దానం గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని
ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి
నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను.
విశ్వాసం వలన బలము నొందెను. వాళ్ళు నిరీక్షించారండి. వారు ఎంత వయసు అయిపోయినా సరే వారు నిరీక్షణ కలిగి దేవుణ్ణి ప్రార్థించారు. అక్కడ నిరీక్షణకి ఆధారం లేదు, కానీ వారు నిరీక్షించారు. నిరీక్షణ కలిగి దేవుని మీద ఏముంచారండి? విశ్వాసం ఉంచారు. విశ్వాసం ఉంచడం వల్ల వారు చివరికి ఏమయ్యారండి? వారు ఆశీర్వదింపబడ్డారు. విశ్వాసమే మన విజయం అని మనం ఇందాక పాడుకున్నాం కదండి, శ్రమే నీ ఆయుధం అని చెప్పేసి. విశ్వాసం ఉంటే మనం ఏదైనా ముందు చేయగలమండి. దేవునిలో మనం విశ్వాసం కలిగి ఎదగాలి. అలాగే విశ్వాసం ఉంచడం ద్వారా అనేకమైనవి పొందుకుంటాం. విశ్వాసం ద్వారా స్వస్థపడ్డ వారు కూడా మనం బైబిల్లో చూస్తా ఉన్నామండి. రక్త రక్తస్రావం గల స్త్రీ, మార్కు సువార్త ఐదో అధ్యాయం ముప్పై నాలుగులో చూసుకున్నట్లయితే, అందుకు ఆయన కుమారిని ఉపమాని
అందుకు ఆయన, కుమారి, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను,
నీవు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను,
సమాధానం కలదానవై పొమ్ము,
సమాధాన గల సమాధానం గలదానివై పొమ్ము,
నీ బాధ నివారణ అయి స్వస్థత కలుగును గాక అని
నీ బాధ నివారణ అయి స్వస్థ స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను.
ఆమె విశ్వాసం ఉంచిందండి. ఆమె విశ్వాసం ఉంచి ఆయన మీద అనుకుని నమ్ముకొని ఆయన ప్రార్థించింది కాబట్టి ఆవిడ ఉన్న అనారోగ్యం కూడా ఏమైందండి? ఆయన బాగు చేశాడు. విశ్వాసం ద్వారా రక్షించబడింది ఆవిడ. అలాగే విశ్వాసం ద్వారా రక్షింపబడిన వారు ఉన్నారండి. ఇంకా దానియేలు మూడో అధ్యాయము పదిహేడవ వచనం చదువుకున్నట్లయితే,
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల
మేము సేవించున్న దేవుడు మండిచున్న వేడిమి గల అగ్నిగుండంలో నుండి నన్ను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు
అగ్నిగుండంలో నుండి తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును.
నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును.
ఒకవేళ రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు
ఒకవేళ రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను పూజించుమనియు
నీవు నిలువ పెట్టించిన బంగారు ప్రతిమకు
నీవు నిలబెట్టించిన పాప
బంగారు
బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము.
నమస్కరింపమనియు తెలుసుకొనుము.
ఏం చెప్తున్నారండి? షద్రకు మేషాకు అబేద్నెగోలు విశ్వాసం ఉంచారండి. ఆయన మమ్మల్ని రక్షించడానికి ఆయనే సమర్థుడు కాబట్టి ఆయన మమ్మల్ని రక్షిస్తాడు. ఒకవేళ రక్షించకపోయినా మేము ఆయన యందు విశ్వాసం చూపుతాము, విశ్వాసంతో ఆయన్ని ప్రార్థిస్తాము అని చెప్తున్నారండి. అలాగే ఎఫెసీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వచనం చూసుకున్నట్లయితే, ఈ హేతువు చేత ప్రభు అయిన యేసునందలి మీ విశ్వాసమును గూర్చి పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చి మీరు విన్నప్పటి నుండి చాలండి.
చేత ప్రభువైన యేసునందలి మీ విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి యెడల మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చియు మీరు వినినప్పటి నుండి
ఏం చెప్తున్నాడంటే పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న విశ్వాసమును బట్టి, అక్కడ విశ్వాసమును బట్టి దగ్గర ఆ నాలుగో నెంబర్ ఉంది కదండి, దాని అర్థం ఏంటో తెలుసండి? ప్రేమ. ప్రేమ కలిగి ఉండడం. విశ్వాసం ఉంచడం ద్వారానే మనము ప్రేమిస్తామండి. ఇప్పుడు మనం దేవుని యందు విశ్వాసం ఉంచాం కాబట్టి ఆయన మనం ప్రేమిస్తున్నాం. విశ్వాసము ప్రేమ రెండు లక్షణాలు కూడా ఇప్పుడు కలిసే ఉండాలండి. ఇతరుల పట్ల విశ్వాసం కలిగి ప్రేమి ప్రేమించే గుణం మనం కలిగి ఉండాలండి. అప్పుడే అది నిజమైన విశ్వాసం అవుతుంది. ఒకటో కొరింథీ పదమూడో అధ్యాయం రెండో వచనం చూసినట్లయితే, కావున కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ
మూడును నిలుచును.
ఈ మూడును నిలుచును.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ఏం చెప్తున్నాడండి?
రక్షించు కృపావరం కలిగి
రక్షించు కృపావరం కలిగి మర్మములన్నీ
మర్మములన్నీయు జ్ఞానమందు ఎరిగిన వాడనైనను
జ్ఞానమునందు ఎరిగిన వాడనైనను
కొండలను పెకిలింపగల
కొండలను పెకిలింపగల
పరిపూర్ణ విశ్వాసం గలవాడనైనను
పరిపూర్ణ విశ్వాసం గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను.
ఏం చెప్తున్నాడండి? పరిపూర్ణ విశ్వాసం కలిగి ఉంటాం మనం, కానీ ప్రేమ లేకపోతే అది వ్యర్థమే అని చెప్తున్నాడండి. పరిపూర్ణ విశ్వాసం గలవాడైనను ప్రేమ లేకపోతే అది వ్యర్థమే. అందుకే పౌలు గారు అంటారు కదండి, ఫిలిప్పీ రెండో అధ్యాయం ఐదో వచనం చూసుకున్నట్లయితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి.
ఏమంటున్నారండి? క్రీస్తు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండాలి. అంటే దేవునికి ఎలాంటి మనసు అయితే ఉందో ఆ మనసును మనం కూడా కలిగి ఉండాలని చెప్తున్నారు. యేసయ్యని ఎంతమంది ఏమి అన్నా ఆయన ఏమని అన్నారండి? బదులు పలకలేదు. కేవలం ఆయన మనలను ప్రేమించాడు. మనం ఎన్ని చేసినా ఆయన మనల్ని క్షమిస్తూనే వచ్చాడు. కానీ మనం ఏం చేస్తామండి? ఎవరైనా ఏదైనా అంటే మనం వారి మీద కోపం పెట్టుకునే వారు ఉంటాం. వాళ్ళ కోసం ఎవరైనా ప్రార్థన చేస్తారండి? వాళ్ళు ఇలా అన్నారు, వారిని క్షమించు దేవుడా అని ఎవరైనా చేస్తారా? లేదు. దేవుడు చేశాడండి. దేవుడు ఏమంటున్నాడంటే, ఏ పాపం చేసినా నేను మిమ్మల్ని క్షమిస్తాను అని దేవుడు చెప్తున్నాడండి. అలాగే కాబట్టి మనం కూడా మన విశ్వాసులతో ప్రేమగా మాట్లాడాలి, మనం విశ్వాసంగా ఉండాలి. ఎఫెసీ ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం చూసుకున్నట్లయితే,
మరియు నీ మనోనేత్రము వెలిగింపబడినందున
మరియు నీ మనోనేత్రములు వెలిగింపబడినందున
ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన
ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనా నిరీక్షణ ఎట్టిదో పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో ఆయన క్రీస్తు యందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించి మనయందు ఆయన చూపుచున్న మన శక్తి యొక్క తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎటుదో చాలండి.
నిరీక్షణ ఎట్టిదో పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో ఆయన క్రీస్తునందు వినియోగపరచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో.
ఇక్కడ చూసుకున్నట్లయితే మనోనేత్రాలు వెలిగింపబడితే మన పిలుపు మనకు తెలుస్తుందండి. మోషే చూసుకున్నట్లయితే హెబ్రీ పదకొండు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు చదువుకుందామండి.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి
యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడనని
ఫరో కుమార్తె కుమారుడనని
అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఏలయనగా ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమునందు దృష్టి ఉంచెను.
ఏలయనగా ప్రతిఫలంగా కలుగబోవు బహుమానముయందు దృష్టి ఉంచెను. ఐగుప్తు ధనం కంటే ఆయన క్రీస్తు యందు నింద గొప్పదని ఆయన ఎంచుకున్నాడండి. అలాగే అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే ఆయన దేవుని ప్రజలతో అనుభవించుట మంచిది అని అనుకున్నాడు. అలాగే ఫరో కుమార్తె అని ఆయన అను- అనిపించుకోలేదండి. కలుగుబో బహుమానం గురించి ఆయన దృష్టి ఉంచాడండి. అలాగే మనం కూడా దేవుని యందు దృష్టి ఉంచాలి. ఎందుకంటే మనోనేత్రాలు వెలిగింపబడ్డాయి కాబట్టి మన పిలుపు మనకి వినబడుతుంది. కాబట్టి మనం కూడా మన విశ్వాసంలో కలిగి జీవిద్దాం, ప్రేమగా ఉందాం. మనోనేత్రాలు వెలిగింపబడి మన పిలుపు ఏంటో, మన రాకడేంటో, దేవుని చిత్తం ఏంటో తెలుసుకొని క్రీస్తునందు విశ్వాసంతో ఎదుగుదాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ఈ అవకాశం ఇచ్చినందుకు దేవుని దేవ దేవ దేవునికి అలాగే యవనస్తులకి ఇక్కడ ఉన్న అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి.